TS99కి స్వాగతం. వికారాబాద్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను వికారాబాద్ అంబేద్కర్ సర్కిల్లో ఘనంగా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు, అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రేవంత్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని తమ అభిమాన నేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి ఈ యొక్క రాష్ట్రాన్ని మరి ప్రజాపాలన అనే ప్రభుత్వం స్థాపించి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి మన ప్రజల లోపలికి చొచ్చుకోపోయే విధంగా మరి ప్రభుత్వం నడుస్తున్నది. కాబట్టి మరి ఏది ఏమైనా ఈ ప్రతిపక్షాలు మరి 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయినటువంటి గత ప్రభుత్వం మరి అలా ఏ ఏ సంక్షేమాలు ఇస్తలేరని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. కాబట్టి దాన్ని మనం ఎక్కడికక్కడ వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ వాళ్ళ విమర్శను తిప్పికొట్టాలని చెప్పి కాంగ్రెస్ నాయకుల అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
గారు, వైస్ చైర్మన్ భర్త అయినటువంటి ముత్తార్ షరీఫ్ గారు, మాజీ జెడ్పీటీసీ, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సామ రామచంద్రారెడ్డి గారు, అలీం గారు, వెంకటరెడ్డి గారు, సర్ఫరాజ్ గారు, ఖాలిద్ గారు, ప్రతి ఒక్కరికి కూడా మున్సిపల్ కౌన్సిలర్సు, మాజీ చైర్మన్లు, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా యనమల రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా వారందరికీ కూడా హృదయపూర్వక విషెస్ తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, మన యనమల రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ అయి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినాడంటే మరి ఆయన ఎన్నో పోరాటాలు చేసి, మరి ఎన్నోసార్లు జైలుకు పోయి, మరి ఎన్నోసార్లు పోలీసులు లాఠీ దెబ్బలు తిని తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి మన యనమల రేవంత్ రెడ్డి గారు. మరి ప్రస్తుతం ముఖ్యమంత్రి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు. మరి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చిన్న చితకాన్ని చూడకుండా మరి ఎవరిని పోయినా కూడా వాళ్ళతో కలిసి మాట్లాడి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి చర్చించి మరి ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం నడుస్తున్నది, ఏ విధంగా ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారని క్షుణ్ణంగా తెలుసుకునే వ్యక్తి మన యనమల రేవంత్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన నిరంతరం ప్రజల కోసమే ఆలోచన చేస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమం అన్నట్లుగా, ప్రజల క్షేమమే నా క్షేమం అన్నట్లుగా ఆయన ఆలోచన చేస్తూ 24 గంటలు కూడా ప్రజల కోసమే శ్రమించే వ్యక్తి యనమల రేవంత్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తనదైన ముద్రతో తనదైన శైలిలో ఒక హైడ్రా అనే ఒక సంస్థను స్థాపించి ఆ హైడ్రా ద్వారా ఎవరైతే చెరువులను కబ్జాలు చేస్తున్నారో, ఎవరైతే నాలలను కబ్జాలు చేస్తున్నారో ఈ కబ్జా కోరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఘనత కేవలం కేవలం యనమల రేవంత్ రెడ్డి గారికే చెందుతుంది. అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడ కూడా ఇంతకుముందు జరగని విధంగా ఓబీసీ కులగణన అనే కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ఈరోజు కులగణన చేపడుతున్నటువంటి ఘనత కూడా మరి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి అదేవిధంగా విద్యా వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వ్యవస్థను ఎక్కడ కూడా పట్టించుకోలే. ఎక్కడ స్కూల్స్ అక్కడ ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎన్నో స్కూళ్ళు కట్టినారు, రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టినారు. మరి కట్టినప్పటికీ కూడా వాటికి ఎక్కడ కూడా మరమ్మతులు చేయించలే, కనీసం కలర్లు కూడా వేయలే. కానీ మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విద్యా వ్యవస్థనంతా కూడా ప్రక్షాళన చేస్తూ ప్రతి స్కూలుకు మంచి చెడు చూస్తూ వారి బాగోగులు చూస్తూ అదేవిధంగా హాస్టల్ విద్యార్థులకు కూడా వారి వేతనాలను పెంచుతూ వారి ఖర్చులు కూడా పెంచుతూ ఈ విధంగా విద్యా వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసినటువంటి సందర్భం. మరి ఇలాంటి మహానాయకుడు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగి ఈ 5 సంవత్సరాలే కాదు, రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మరి తానే ముఖ్యమంత్రిగా ఉండాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మంచిగా చూడాలి, చల్లగా చూడాలి. మరి వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, వారికి ఆ ధైర్యాన్ని కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మా వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
56వ జన్మదినం సందర్భంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు శాసనసభ సభాపతి యొక్క ఆదేశానుసారం మన స్థానిక పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఇందులో పాల్గొన్నటువంటి పెద్దలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ సేఠ్ గారు, కిషన్ నాయక్ గారు, రామచంద్రారెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ అన్న, మంజుల రమేష్ అన్న గారు, అదేవిధంగా దేవి గారు, సర్ఫరాజ్ గారు, రెడ్డి నాయక్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, పెద్దలు, యువకులు అందరికీ కూడా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ప్రాంతవాసి, మన వికారాబాద్ జిల్లావాసి ముఖ్యమంత్రిగా కావడము చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, గ్యాస్ విషయంలో గ్యాస్ కానీ, ఉచిత కరెంటు కానివ్వండి, ఈ విధంగా ఇంకా రైతులకు మొదటి విడత ఏదైతే రుణమాఫీ చేయడం కూడా జరిగింది. రెండో విడత కూడా అతి త్వరలో కాబోతున్నాయి. ఈ విధంగా మనకు రైతు బంధు కూడా రాబోతుంది. ఉద్యోగాల పరంగా మనకు గతంలో ఎగ్జామ్ పెట్టి ఇంట్లో ఏదైతే అప్పటికే పేపర్ లీకేజ్లు అయినాయి, ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగాలు కూడా ఇయ్యలేని పరిస్థితి ఉంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చి 30,000 ఉద్యోగాలు ఇవ్వడం, మొన్ననే 10,000 టీచర్లు, 11,000 టీచర్లు కూడా భర్తీ చేయడం, ఈ విధంగా విద్యాపరంగా కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి ప్రతి ఒక్క నియోజకవర్గంలో, జిల్లా కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేయడం, ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఇంకా మన రాష్ట్రాన్ని, మన జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.